కీర్తనల గ్రంథంలో చిట్ట చివరి అధ్యాయం 150వ సంకీర్తనలో భక్తుడైన దావీదు రచించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ సంకీర్తన మొట్టమొదటి ఆ సంకీర్తన నుండి చిట్ట చివరి సంకీర్తన 150వ సంకీర్తన కూడా దావీదు భక్తుడు ఆయన దేవుణ్ణి స్తుతిస్తూనే ఉన్నాడు, దేవుణ్ణి ఆరాధిస్తూనే ఉన్నాడు, దేవునిని మహిమపరుస్తూనే ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకంటే దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో ముందుకు సాగుతూ ఉన్న మనము ఎల్లప్పుడూ దేవునిని స్తుతించే వారిగా, ఎల్లప్పుడూ దేవునిని ఆరాధించే వారిగా, ఎల్లప్పుడూ దేవునిని మహిమపరిచే వారిగా, ఎల్లప్పుడూ దేవుని కొరకు మనము జీవించే వారిగా ఉంటే దేవుడు నిన్ను ప్రేమిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను బలపరుస్తాడు, దేవుడు ఒక ఉన్నతమైన స్థితిలోనికి నిన్ను తీసుకువెళ్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకనే భక్తుడైన దావీదు అంటూ ఉన్నాడు, యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధాలయమునందు దేవునిని స్తుతించుడి, ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు ఆయనను స్తుతించుడి. స్తుతించాలి. దేవుని సన్నిధిలో దేవునిని స్తుతించే వారిగా ఉండాలి. ఆయన పరిశుద్ధ ఆలయములో ఎవరైతే దేవునిని స్తుతిస్తారో, ఆ పరిశుద్ధ ఆలయములో ఎవరైతే దేవుని కొరకు జీవిస్తారో, ఆ పరిశుద్ధ ఆలయములో దేవుని కొరకు ఎవరైతే ఏర్పాటు చేసుకున్న బిడ్డల్లాగా ఉంటారో వారిని దేవుడు ఆశీర్వదిస్తానని తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం కానీ చూసినట్టుగైతే భక్తుడైన దావీదు తన జీవితంలో పరిశుద్ధ ఆలయములో దేవుని వైపు చూస్తూ ఆయన స్తుతించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని కొరకు జీవించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎంతో మంది భక్తులు, ఎంతో మంది దేవుని సేవకులు, ఎంతో మంది దేవునితో నడిచేవారు దేవుని ఆలయంలో కీర్తించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఎట్లా తన జీవితంలో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన దేవుని ఆలయం ఎదుట నిలబడి ఓ రెండు చేతులు దేవుని వైపు చాచి కన్నీరు కారుస్తూ, ఏడుస్తూ, దుఃఖిస్తూ ఆయన తన జీవితంలో తన పితరులు, తన ప్రజలు అందరి కొరకు ఆయన ఏడ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం ఏడవకపోయినా పర్వాలేదు, కానీ దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేసే అనుభవంలో, ప్రార్థన చేసే స్థితి, దేవుని స్తుతించే అనుభవంలో మనం ఉన్నట్టుగైతే దేవుడు తప్పకుండా మనల్ని ఆశీర్వదిస్తాడు. తప్పకుండా మనల్ని దేవుడు ఒక ఉన్నతమైన స్థితిలోకి దేవుడు తీసుకువెళ్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రెండవ చరణం చూస్తే,
ఆయన
ఆయన పరాక్రమ కార్యములను బట్టి ఆయనను స్తుతించుడి.
ఆయనను స్తుతించుడి. ఆయన మహాప్రభావమును బట్టి ఆయనను స్తుతించుడి.
ఆయన మహాప్రభావమును బట్టి ఆయనను స్తుతించుడి. చూడండి, ఆయన మహా పరాక్రమ కార్యములను బట్టి మనము దేవునిని స్తుతించాలి. ఆయన ప్రభావమును బట్టి మనము దేవునిని స్తుతించే వారిగా ఉండాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం కానీ చూసినట్టుగైతే నానా జీవితంలో, నీ జీవితంలో కానీ నా జీవితంలో కానీ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం ఎక్కడో ఉండాల్సిన వ్యక్తులము, ఎక్కడో బ్రతకాల్సిన వ్యక్తులము. అయితే పరిశుద్ధమైన జీవితం జీవించడానికి ఒక పరిశుద్ధమైన వ్యక్తులుగా తీర్చిదిద్ది ఒక పరిశుద్ధమైన మరి రక్తముతో ఆయన కడిగి మనల్ని ఈ పవిత్రమైన స్థితిలో ఉంచాడంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన ప్రభావము ఎంత గొప్పదో మనం చూసినట్టుగైతే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం కానీ చూస్తే చూడండి, అదే కీర్తనల గ్రంథము 58, 81 సంకీర్తనలో మనం కానీ చూస్తే 80వ సంకీర్తనలో మనం కానీ చూసినట్టుగైతే 80వ సంకీర్తన 8వ వచనం మనం కానీ చూస్తే, నీవు ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షవల్లిని తెచ్చితివి, అన్యజనులను వెళ్ళగొట్టి దానిని నాటితివి, దానికి తగిన స్థలమును సిద్ధపరిచి దాని వేరు లోతుగా పారి అది దేశమంతటా వ్యాపించెను.
నీవు ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షవల్లిని అన్యజనులను వెళ్ళగొట్టి దాన్ని నాటితివి. దానికి తగిన స్థలం దాని వేరు లోతుగా పారి అది దేశమంతటా వ్యాపించి.
చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ద్రాక్షవల్లి అంటే ఎవరు? మనమే. ఎక్కడో బ్రతకాల్సిన మనము, ఎక్కడో నడవాల్సిన మనము, ఎక్కడో పాపములో జీవించాల్సిన మనము, ఒక పవిత్రమైన వ్యక్తిగా ఆయన నిన్ను నన్ను తీసుకుని వచ్చి ఒక మంచి ద్రాక్షవల్లిగా అక్కడ నాటినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఈ పరిశుద్ధమైన జీవితం జీవించాలని, ఒక పరిశుద్ధమైన వ్యక్తిగా నువ్వు బ్రతకాలని, ఒక పరిశుద్ధమైన బ్రతుకును బ్రతకాలని, నువ్వు దేవుని సన్నిధిలో ఒక మంచి వ్యక్తిగా నువ్వు జీవించాలని మరి ఇక్కడ తీసుకొచ్చి నాటితే దానికి తగిన స్థలము సిద్ధపరిచేది, దాని వేరు లోతుగా పారి అది దేశమంతటా వ్యాపించెను. చూడండి, విస్తరించింది. నువ్వు కొంతకాలము దేవుని సన్నిధిలో, మనం దేవుని సన్నిధిలో మనము బాప్తిసం తీసుకున్న తర్వాత దేవుని సన్నిధిలో మనము కొత్త కొత్త రోజుల్లో దేవునిలో నడుస్తూ ఉన్న రోజులలో ఎక్కడికంటే అక్కడికి ప్రార్థన, ఎక్కడంటే అక్కడ ప్రార్థన, ఎక్కడంటే అక్కడ కూటాలు, ఎక్కడంటే అక్కడ మనము దేవుని సన్నిధిలో మరి అనేక రకాలుగా మనము విస్తారంగా మనం పోతూ ఉంటాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి చూడండి, ఆయన ఐగుప్తులో నుండి మనల్ని తీసుకొచ్చి నాటి ఇక్కడ ఒక చక్కని లాగా ఆయన ఫలింపజేస్తే దాని వేరు లోతుగా పారి అది దేశమంతటా వ్యాపించినప్పుడు దాని నీడ కొండలకు కప్పెను, దాని తీగలు దేవుని దేవదారు వృక్షములు ఆవరించెను.
కొండలను దాని తీగలు దేవదారు వృక్షములను ఆవరించెను. దాని తీగలు సముద్రము వరకు.
చూడండి, ఎంతవరకు దేవుడు నిన్ను విస్తరింపజేయాలో, దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న నీవు, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న నేను, ప్రతి ఒక్కరిని కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ఆ నిజమైన ఆ మంచి ద్రాక్షవల్లి వలె నిన్ను నాటినప్పుడు, ఒక ద్రాక్షవల్లి వలె నిన్ను విస్తరింపజేసినప్పుడు నీ పరిస్థితి ఎంతవరకు ఆయన విస్తరింపజేశాడో, నీ ఆశీర్వాదము ఎంతవరకు ఆయన విస్తరింపజేశాడో మనం చూసినట్టుగైతే, దాని తీగలు దేవదారు వృక్షములను ఆవరించెను, దాని తీగలు సముద్రములకు వ్యాపించెను, యూఫ్రటీస్ నది వరకు దాని రెమ్మలు వ్యాపించెను.
యూఫ్రటీసు దాని రెమ్మలు వ్యాపించెను.
దేవుని ఆశీర్వాదం, దేవుని సన్నిధిలో ఒక ద్రాక్షవల్లిగా నిన్ను నాటినప్పుడు, ఒక ద్రాక్షవల్లిగా నిన్ను ఏర్పాటు చేసుకున్నప్పుడు, ఆ స్థితిలో నువ్వు బ్రతుకుతూ ఉన్నప్పుడు నిన్ను ఎంతగా ఆయన ప్రేమించాడో చూడండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నువ్వు ఎంతగా ప్రేమించాడంటే దాని తీగలు విస్తరింపజేశాడు. నీ బిడ్డలను విస్తరింపజేస్తూ ఉన్నాడు, నీ కుటుంబాన్ని విస్తరింపజేస్తూ ఉన్నాడు, నీ కలిగిన సంపదను విస్తరింపజేస్తూ ఉన్నాడు, నీ కలిగిన ఆనందాన్ని విస్తరింపజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే దేవుని మాటకు మనము లోబడితే దేవుడు ఇంకనూ ఆశీర్వదిస్తాడు. దేవుని మాటకు మనం కానీ లోబడకపోతే దేవుడు ఏం చేస్తున్నాడో చూడండి. తర్వాత వచనంలో మనం కానీ చూస్తే, త్రోవను నడుచు వారందరూ దానిని తెంచివేయినట్లు దాని చుట్టూనున్న కంచెలను నీవేలా పాడు చేసితివి.
త్రోవలను నడుచు వారందరూ దాన్ని తెంచివేయనట్లు దాని చుట్టూనున్న కంచెలను నీవేలా పాడు చేసితివి.
చూడండి, ఎంత ప్రేమతో నిన్ను దేవుడు ఈ ద్రాక్షవల్లిలాగా పెంచాడో చూడండి. ఈ ద్రాక్షవల్లిలాగా ఎంత ప్రేమతో దేవుడు నిన్ను పెంచాడో, నీ కుటుంబాన్ని ఎంత విస్తరింపజేశాడో, నీ బిడ్డలను ఎంత ఆశీర్వదించాడో, నీ కుటుంబంలో స్థిరాస్తులను ఎంత విధిగా దేవుడు ఆశీర్వదించాడో మనం కానీ చూసినట్టుగైతే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని మాటకు మనము లోబడలేని పరిస్థితిలో ఉన్నాం. దేవుడు మనం ఏమి చెబితే అది చేయలేని పరిస్థితిలో మనం బ్రతుకుతూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకని చక్కగా దేవుడు మాట్లాడుతా ఉన్నాడు, త్రోవను నడుచు వారందరూ దానిని తెంచివేయినట్లు దాని చుట్టూనున్న కంచెను నీవేలా పాడు చేసితివి.
తెంచివేయనట్లు దాని చుట్టూనున్న కంచెలను పాడు చేసితివి.
చుట్టూ కంచె వేస్తే, యోబు కుటుంబం చుట్టూ దేవుడు కంచె ఉన్నంత కాలము సాతానుడు దానిలో ప్రవేశించలేకపోయాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యోబు కుటుంబం చుట్టూ కంచె ఏ విధంగా దేవుడు వేశాడో, యోబు కుటుంబం చుట్టూ దేవుడు ప్రార్థన అను కంచెను ఏ విధంగా వేశాడో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అదే పరిస్థితిలో దేవునికి విధేయులు కాని ప్రజల గురించి, దేవునికి విధేయులుగా లేని ప్రజల గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు, దాని చుట్టూ ఉన్న కంచెలను నీవేలా పాడు చేసితివి ప్రభువా అని అడుగుతూ ఉన్నాడు. ఎందుకు పాడు చేసినట్టు? దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న నీవు, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న నేను, దేవుని సన్నిధిలో మనము దేవుని కొరకు జీవిస్తూ ఉన్న మనలను దేవుడు ఎంతో ప్రేమతో ఐగుప్తు నుంచి తీసుకొచ్చాడు. ఎక్కడో మరి ఆ దేవుని ఎరుగని ప్రజలు, మరి అన్ని జనుల మధ్య నుండి నిన్ను నన్ను తీసుకొచ్చి ఒక పవిత్రమైన స్థితిలో దేవుడు పెంచుతూ ఉంటే, దేవుని మాట మనం వినకుండా, దేవుని ఆలోచన చొప్పున మనం బ్రతకకుండా, దేవుని ఆలోచన చొప్పున మనం నడవకుండా, ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, దేవునికి తిరుగుబాటు చేసే మనస్సు, తిరుగుబాటు చేసే ఆలోచన, తిరుగుబాటు చేసే స్థితి ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, అలాంటి స్థితిలో అంటున్నాడు, త్రోవను నడుచు వారందరూ దానిని తెంపివేయనట్లు దాని చుట్టూ ఉన్న కంచెను నీవేలా పాడు చేసావు ప్రభువా.
నీవేలా పాడు చేసితివి?
చక్కగా ఆ కుటుంబం ఆశీర్వదించబడుతుంది, చక్కగా ఆ కుటుంబంలో బిడ్డలు ఆశీర్వదించబడుతున్నారు, చక్కగా ఆ కుటుంబం ఎంతో విస్తారంగా ఉన్నది, ఎంతో కుటుంబం విస్తారమైన పనులతో ఆ కుటుంబం నీ సన్నిధిలో బ్రతుకుతూ ఉన్నది ప్రభువా. ఎందుకు సాతానును ప్రేరేపించా అని అడుగుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, యోబు కుటుంబం చుట్టూ కంచె ఉన్నప్పుడు సాతానుడు ప్రవేశించాల. సాతానుడు అడుగుతా ఉన్నాడు, అయ్యా ఆ కుటుంబం చుట్టూ నువ్వు ఒక బలమైన కంచె వేసావు ప్రభువా, ఆ కంచెను తీసి చూడు, నా ప్రతాపం ఏందో నేను చూపిస్తాను అని సాతానుడు దేవునితో ఛాలెంజ్ చేశాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునితో ఛాలెంజ్ చేసినా, దేవునితో మాట్లాడినా, దేవునితో ముఖాముఖి వాడు సాతానుడు మాట్లాడినా, ఆ కంచెను తీసివేసినా కూడా మరి యోబు జీవితంలో ఒక స్థిరత్వం అనేది ఉంది కనుకనే, స్థిరమైన మనస్సు ఉంది కనుకనే, స్థిరమైన ఆలోచన ఉంది కనుకనే సాతానుడు జయించలేకపోయాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ కుటుంబం చుట్టూ కంచె తీసేసాడు దేవుడు. కమా ఇక నువ్వు వెళ్ళు, ఆ కుటుంబంలోకి వెళ్ళు, నువ్వు ఏమైనా చేసుకో అని సాతానుడు ప్రేరేపించాడు దేవుడే. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే వెళ్ళినా కూడా సాతానుడుకు చేతకాలేదు ప్రియమైనటువంటి దేవుడు. అందుకని ఇక్కడ అడుగుతూ ఉన్నాడు, ఈ 12వ వచనంలో అడుగుతూ ఉన్నాడు, త్రోవను నడుచు వారందరూ దానిని తెంచివేయునట్లు దాని చుట్టూనున్న కంచెలను నీవేల పాడు చేశావు ప్రభువా.
నీవేలా
అయ్యా ఒక్కసారి కనికరించువా దేవా, అయ్యా అయా ఒక్కసారి కనికరించు ప్రభువా. అడవి పంది దానిని పెకలించుచున్నది, పొలములోని పశువులు దానిని తినివేయుచున్నవి.
పొలములోని పశువులు దానిని తినివేయుచున్నవి. సైన్యములకు అధిపతియగు దేవా, ఆకాశములో నుండి మరలా చూడు, ఈ ద్రాక్షావల్లిని దృష్టించము.
సైన్యములకు అధిపతియగు దేవా, ఆకాశము నుండి మరలా చూడుము, ఈ ద్రాక్షవల్లి మీద నీవు దృష్టించుము. చూడండి, దేవుని కను దృష్టి మన మీద ఉన్నంత కాలమే మనము ఆశీర్వదించబడతామని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, దేవుని కను దృష్టి ఎవరి మీద అయితే ఉంటుందో, దేవుని కను దృష్టి ఏ కుటుంబం మీద అయితే ఉంటుందో, దేవుని కను దృష్టి ఏ బిడ్డల మీద అయితే ఉంటుందో, దేవుని కను దృష్టి ఏ కుటుంబంలో మీద ఉంటుందో ఆ కుటుంబము ఆశీర్వదించబడుతుందని తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, దేవుని కను దృష్టి తొలగిపోయిన రోజున, దేవుని కనుదృష్టి ప్రక్కకు మరల్చిన రోజున ఒక్కసారి మనం చూసినట్టుగైతే ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, అడవి పంది దానిని పెకలించుచున్నది, పొలములోని పశువులు దానిని తినివేయు చున్నవి. ఆ కుటుంబం ఏ విధంగా ఉంటుందో చక్కగా దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. దేవునిలో నడుస్తూ ఉన్న మనము, దేవునిలో బ్రతుకుతూ ఉన్న మనము, ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, దేవుని ప్రసన్నతను చూసేవారిగా, దేవుని మహిమను చూసేవారిగా, దేవుని ఆలోచనను చూసేవారిగా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా మనం ఉండాలని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అందుకని అంటున్నాడు, ఆయన పరాక్రమ కార్యములను బట్టి ఆయనను స్తుతించుడి, ఆయన మహాప్రభావమును బట్టి ఆయనను స్తుతించాలి మనం. దేవుడు ఎంత గొప్ప కార్యాలు మన పట్ల చేశాడో, దేవుడు ఎంత గొప్ప ఆలోచనలు మన పట్ల చేశాడో, ఎంతగా దేవుడు నిన్ను ఆశీర్వదించాడో, ఎంతగా దేవుడు నిన్ను విస్తరింపజేశాడో, ఎంతగా దేవుడు నిన్ను అభివృద్ధి పరిచాడో, ఎంతగా దేవుడు నిన్ను ఆశీర్వదించాడో, ఆయన పరాక్రమను బట్టి, ఆయన మహిమను బట్టి నువ్వు దేవునిని స్తుతించేవాడిగా ఉండాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, ఎక్కడో అన్ని జనుల మధ్య బ్రతుకుతూ ఉన్న మనము, అన్ని జనులతో మనము నడుస్తూ ఉన్న మనము, నిన్ను తీసుకొచ్చి ఒక ద్రాక్షవల్లిగా దేవుడు నాటాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, నాటబడిన నీవు దేవుని కొరకు నువ్వు జీవించేవాడివిగా, దేవుని కొరకు బ్రతికేవాడిగా, దేవుని కొరకు నువ్వు అనేక రకాలుగా విస్తరించేవాడిగా ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను బలపరుస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, తర్వాత వచనంలో మనం చూస్తే,
బూరధ్వని ఆయనను స్తుతించుడి.
బూరధ్వనితో ఆయనను స్తుతించుడి, స్వరమండలముతోనూ సితారతోనూ ఆయనను స్తుతించుడి.
స్వరమండలములతోనూ సితారాలతోనూ ఆయనను స్తుతించుడి.
దేవునిని స్తుతించాలి, దేవునిని మనం ఆరాధించాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని కొరకు మనము జీవించే వారిగా, దేవుని కొరకు మనము ఇష్టముగా బ్రతికే వారిగా మనం కానీ ఉన్నట్టుగైతే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కగా దేవుడు ఈ మధ్యాహ్న కాల సమయంలో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రెండవ సమూయేలు రాసిన గ్రంథము 6వ అధ్యాయంలో మనం కానీ చూసినట్టుగైతే, 6వ అధ్యాయంలో మనం కానీ చూస్తే చక్కగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, 6:5లో మనం కానీ చూస్తే, దావీదును ఇశ్రాయేలీయులందరూ సరళ వృక్ష కర్రతో చేయబడిన నానా విధములైన సితారలను, స్వరమండలమును, తంబురలను, మృదంగములను, పెద్ద తాళములను వాయించుచు యెహోవా సన్నిధిలో
దావీదును ఇశ్రాయేలీయులందరూ సరళ వృక్షపు కర్రతో చేయబడిన నానా విధములైన సితారులను, స్వరమండలములను, తంబూరులను, మృదంగములను, పెద్ద తాళములను వాయించుచు యెహోవా సన్నిధిని నాట్యమాడుచుండిరి.
నాట్యమాడుచుండిరి.
నాట్యమాడుచుండిరి. చూడండి, ఎంత గొప్పగా ఆయన ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్న దావీదు మహారాజు, ఒక గొప్ప వ్యక్తి ఆయన. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన దేవుని సన్నిధికి ఎంత ప్రయారిటీ ఇచ్చాడంటే, దేవుని కొరకు ఏ విధంగా ఆయన జీవించాడు అంటే, దేవుని కొరకు ఇష్టంగా ఏ విధంగా బ్రతికాడు అంటే చక్కగా ఇక్కడ బయలుపరుస్తుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దావీదు ఇశ్రాయేలులందరూ సరళ వృక్షపు కర్రతో చేయబడిన నానా విధములైన సితారను, స్వరమండలములను, తంబురను, మృదంగములను, పెద్ద తాళములను వాయించుచు యెహోవా సన్నిధిలో నాట్యమాడుచుండిరి.
యెహోవా నాట్యమాడుచుండిరి.
చూడండి, చక్కగా దేవుని స్తుతిస్తా ఉన్నారు, దేవునిని ఆరాధిస్తూ ఉన్నారు, దేవునిని మహిమపరుస్తూ ఉన్నారు, దేవుని కొరకు జీవిస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా ఆ విధంగా మనం జీవిస్తే, ఆ విధంగా దావీదు వలె మనం కూడా దేవునిని స్తుతించగలిగితే, మనం కూడా దావీదు వలె దేవుని సన్నిధిలో దేవుని కొరకు మనము ఒక మంచి స్థితిలో ఉన్నట్టుగైతే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. దేవుడు మరి అందరి కొరకు దేవుడు చక్కగా మరి ముందుకు నడిపించగలడని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తర్వాత చరణం చూస్తే, తంబురతోనూ నాట్యముతోనూ ఆయనను స్తుతించుడి, తంతి వాయిద్యములతోనూ పిల్లన గ్రోవితోనూ ఆయనను స్తుతించుడి, మ్రోగు తాళములతో ఆయనను స్తుతించుడి, గంభీర ధ్వని గల తాళములతో ఆయనను స్తుతించుడి.
తంబురతోనూ నాట్యముతోనూ ఆయనను స్తుతించుడి. తంతి వాద్యములతోనూ పిల్లన గ్రోవితోనూ ఆయనను స్తుతించుడి. మ్రోగు తాళములతో ఆయనను స్తుతించుడి. గంభీర ధ్వని గల తాళములతో ఆయనను స్తుతించుడి.
దేవునిని ఏ విధంగా స్తుతించాలో, దేవునిని ఏ విధంగా మనము మహిమపరచాలో, దేవుని కొరకు ఏ విధంగా మనము దేవుని సన్నిధిలో బ్రతకాలో చక్కగా దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, దేవుని సన్నిధిలో ఉత్సాహముతో ఎవరైతే ఉంటారో, దేవుని సన్నిధిలో ఉత్సాహముతో ఎవరైతే నడుస్తారో, దేవుని సన్నిధిలో ప్రేమ కలిగి ఉత్సాహముతో ఆనంద ధ్వని చేస్తూ దేవుని స్తుతిస్తారో దేవుడు వారిని ఆశీర్వదిస్తానని తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో చక్కగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మనందరితో దేవుడు మాట్లాడుతూ మ్రోగు తాళములతోనూ ఆయనను స్తుతించుడి, గంభీర ధ్వని గల తాళములతో ఆయనను స్తుతించుడి. దేవునిని స్తుతించాలి మనం. ఎల్లప్పుడూ దేవునిని స్తుతించేవారేమిగా, ఎల్లప్పుడూ దేవునిని ఆరాధించేవారేమిగా, ఎల్లప్పుడూ దేవుని కొరకు మనము జీవించేవారేమిగా, ఎల్లప్పుడూ దేవుని కొరకు మనం ఇష్టముగా నడిచేవారేమిగా ఉన్నట్టుకైతే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను బలపరుస్తాడు, దేవుడు ఒక ఉన్నతమైన స్థితిలో దేవుడు నిన్ను ఉంచడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ చివరి వచనంలో మనం చూస్తే, సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక, యెహోవాను స్తుతించుడి.
సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక. యెహోవాను స్తుతించుడి.
సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక, యెహోవాను స్తుతించుడి. దేవునిని మనం అందరము కూడా స్తుతించే వారిగా ఉండాలని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. సకల ప్రాణులు, ఒక మనుషులే కాదు ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, ఈ లోకములో ఎవరైతే ప్రాణము కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని మరి సన్నిధికి వచ్చినా రాకపోయినా కూడా దేవుడు వచ్చే సమయానికి ప్రతి ఒక్కరు కూడా దేవుడి సన్నిధిలో మరి అందరూ కూడా దేవుణ్ణి స్తుతించే వారిగా ఉంటారని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనందరితోటి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చూడండి, ప్రకటన గ్రంథం మనం చూస్తే, ప్రకటన గ్రంథం 5వ అధ్యాయంలో మనం చూసినట్లయితే చక్కగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, 5వ అధ్యాయము 11వ వచనములో మనం చూస్తే, మరియు నేను చూడగా సింహాసనమును, జీవులను, పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడెను.
మరియు నేను చూడగా సింహాసనమును, జీవులను, పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడెను. వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను.
వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను. దేవునిని స్తుతించేవారు ఏదో 10 మంది కాదు, ఒక 20 మంది కాదు, ఒక 30 మంది కాదు, ఒక 40 మంది కాదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, ఆ సమయంలో కొన్ని కోట్ల మందిగా దేవునిని స్తుతిస్తూ ఉన్నారని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, సర్వము దేవుని స్తుతించేదిగా ఉండాలి, సర్వము దేవుని కొరకు ఆరాధించే స్థితిలో ఉండదని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. చక్కగా దేవుడు మాట్లాడుతూ జీవులను పెద్దలను ఆవరించిన అనేక దూతల స్వరము వినబడెను, వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను.
వారు వధింపబడిన గొర్రె పిల్ల శక్తియు ఐశ్వర్యమును, జ్ఞానమును, బలమును, ఘనతయు, మహిమయు, స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి.
వారు వధింపబడిన గొర్రె పిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి. చూడండి, ఎంత అసలు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కోట్ల కొలది కోట్ల కొలది స్వరాలు వినబడుతూ దేవునిని స్తుతిస్తూ ఉంటాయని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తర్వాత అంతటా పరలోకమందును భూలోకమందును భూమి కిందను సముద్రములోను ఉన్న ప్రతి స్పష్టము అనగా వాటిలో ఉన్న సర్వము సింహాసనాసీనుడైన వారిని గొర్రె పిల్లకు స్తోత్రమును ఘనతను మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాకని చెప్పుట వింటిని.
పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను సముద్రములోను ఉన్న ప్రతి సృష్టియు అనగా వాటిలోనున్న సింహాసనాసీనుడై ఉన్న వాని కొరకు స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగును కాకని చెప్పుట వింటిని.
చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సృష్టి మొత్తం కూడా, సృష్టి కంప్లీట్ సృష్టి, దేవుడు ఏదైతే సృష్టిని అయితే చేశాడో ఆ సృష్టి అంతా కూడా భూమి కానీ, సూర్యుడు కానీ, చంద్రుడు కానీ, సముద్రము కానీ, వాటిలో ఉన్న జలచర పక్షులు కానీ, మరి అన్నీ కూడా దేవునిని స్తుతించేవిగా ఉంటాయని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. భూమి కింద అంతటా పరలోకమందును, పరలోకమందున భూమి కిందను సముద్రములో ఉన్న ప్రతి స్పష్టము అనగా వాటిలో ఉన్న పర్వతమును సింహాసనాసీనుడై ఉన్న వారికి గొర్రెపిల్లకు స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునని చెప్పుట వింటిని. అంత గొప్ప స్వరము వినబడుతుందని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనమందరం కూడా దేవుడిని ఆ విధంగా ఎప్పటి నుండి కానీ స్తుతించినట్టుగైతే, ఇప్పటి నుండి దేవుణ్ణి ఆరాధించగలిగే స్థితిలో మనం ఉంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకని అంటున్నాడు, సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక. సకల ప్రాణులు ఈ లోకములో ఏ ఒక్కరు కూడా కాదు, కానీ సకల ప్రాణులు దేవునిని స్తుతించే స్థితిలో ఉంటాయని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతా ఉన్నాడు. దేవునిని మనము స్తుతించాలి, దేవునిని మనం ఆరాధించాలి, దేవుని కొరకు మనము జీవించాలి. దేవుని కొరకు మన ఇష్టంగా బ్రతకగలిగితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. దేవుడు నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను, సంఘాన్ని, మనందరినీ కూడా దేవుడు ఆశీర్వదించి బలపరచునుగాక. చిన్న ప్రార్థన చేసుకొని మనం ముందుకు వెళ్దాం.